జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు తిన్నాడు అని చంద్రబాబు నాయుడు ఊరూరా తిరిగి చేశారు. నరేంద్ర మోడీ కూడా చేశారు 2014లో. మీకు స్కీమ్ ఆంధ్రప్రదేశ్ కావాలా, స్కామ్ ఆంధ్రప్రదేశ్ కావాలా అని వెంకన్న సాక్షిగా నరేంద్ర మోడీ అన్న మాటలు. మరి పదేళ్ళు అయిపోయింది కదా, 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండే కదా, 14 to 19 Narendra Modi ప్రధానమంత్రి కదా 10 ఏళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్ల కుంభకోణాలు ఏమేం చెప్పండి నాకు. వీక్లీ ఫ్రైడే రోజు కోర్టుకు పోవాల్సిన అవసరం లేకుండా ఎగ్జామ్షన్ వచ్చింది. 10 ఏళ్ళు బెయిల్ మీద ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డికి, ఏమేం చెప్పండి నాకు. ఇప్పుడు కుంభకోణాలు జరగలేదన్నా చెప్పాలి, జరుగుంటే ఆయన పైన చర్య కావాలి, ఏదైనా జరగాలి కదా. ఏం పెట్టారు చెప్పండి. సిబిఐ ఈడీ కేసులు కాకుండా 2014-19 మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద పెట్టి కేసులు పెట్టి అరెస్ట్ చేసిన ఒక ఉదాహరణ చెప్పండి నాకు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నా చంద్రబాబు నాయుడు పైన స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టి అరెస్ట్ చేసింది. సో కేంద్ర సంస్థలు పెట్టిన కేసులు మినహా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్, రాష్ట్ర సిఐడి ఎన్ని కేసులు పెట్టి ఎన్ని రోజులు జైల్లో ఉంచి చెప్పండి.